2019 జూన్ 6న కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్లో విలీనం చేయాలంటూ స్పీకర్కు లేఖ ఇస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. 2014లో బీఆర్ఎస్లో 12 మంది ఎమ్మెల్యేలతో టీడీపీ ఎల్పీ విలీనం. అదే ఏడాది 5 కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్న కేసీఆర్ 2019లో 12 మందిని చేర్చుకుని సీఎల్పీని కలిపేసుకున్న గులాబీ పార్టీలో. నాడు చేరికలను ప్రోత్సహించేది నేడు గగ్గోలు. అప్పుడు మీరు చేసింది ఏమిటని కౌంటర్ ఇస్తున్న కాంగ్రెస్ సిపిఐ నేతలు. సిపిఐ
2014లో బీఆర్ఎస్లో 12 మంది ఎమ్మెల్యేలతో టీడీపీ ఎల్పీ
తెలుగుదేశం పార్టీని అలాగే తర్వాత దీన్ని చేసిన విలీనం చేసినాం.
విలీనం చేసారు.
ఇటు యాంటీ డిఫెక్షన్ అలా తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు రాజీవ్ గాంధీ. మళ్ళీ వాళ్ళే ప్రొటెక్ట్ చేయాలి ఇలాంటి తప్పు అని ఆల్రెడీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే చేరికలు మేము ప్రోత్సహించమన్నారు.
ఇప్పుడు చేర్పించుకున్నట్టు అన్నట్లు ఉత్సవోయాలి.
ఇప్పుడు చేర్పించమని చెప్పిండు. ఏదైనా ఎలక్షన్ ముందే చేర్చాలి, చేరాలి, ఎలక్షన్ తర్వాత నేను చేర్పించుకోమన్నారు.
అధికారం వచ్చిన తర్వాత నిజంగా మాట మాట్లాడితే అన్నం తిన్నట్టు మాట్లాడాలి.
ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నారు. నిన్న
ఉంచుతనేమో ఉంచిరు అంటాడు, మా ఈయననేమో ఉంచకే అంటాడు. అన్న కోపం రాదే మరి.
వస్తుంది.
చేరికలొద్దు, మా దాంట్లో కష్టపడేటోడు ఉన్నాడు, గత ఏండ్ల నుంచి పరిపాలించేటోళ్ళు ఉన్నాము, మేము 10 ఏళ్ళ నుంచి ఎంతో కక్షపూరితంగా ఉన్నాము, మేము కఠినంగా ఉన్నాము, మేము పతివ్రతలము. ఎన్ని చెప్పిర్రే మీరు మాటలు నీ
అని చెప్తారు. ఆ మాటలు అసలు ఏ కంచె చేను వేసినట్టు ఉంటుంది. వాళ్ళు తెచ్చింది వాళ్ళే. రాష్ట్రంలో చేరికల సీన్ రిపీట్ అవుతుంది. 2019, 2018 ఎన్నికల తర్వాత బీఆర్ఎస్కు సరిపడ్డ మెజారిటీ ఉన్నప్పటికీ ప్రతిపక్ష పార్టీలను చీల్చడం ద్వారా ఎమ్మెల్యేల చేరికలను ఆ పార్టీ చీఫ్ కేసీఆర్ ప్రోత్సహించారు. ప్రతిపక్షాల ఉనికి లేకుండా చేయాలనే ఉద్దేశంతో మొదటిసారి టీడీఎల్పీని, రెండోసారి కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. దీనిపై అప్పట్లో తీవ్ర విమర్శలు రాగా రాజకీయ పునరేకీకరణ అంటూ కాంగ్రెస్ కేసీఆర్కు సహా బీఆర్ఎస్ లీడర్లు సమర్థించుకున్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం, నేతల రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చే వాళ్ళను ఎలా కాదంటామని ఎదురు ప్రశ్నించారు. తీరా గత అసెంబ్లీలో ఎన్నికలు ఓడిపోయిన బీఆర్ఎస్ ప్రతిపక్షానికి పరిమితం కావడం, లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు గెలుచుకోకపోవడంతో రాజకీయ భవిష్యత్తు కోసం ఆ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు. ఒక్కొక్కరు పార్టీని వీడుతుండడంతో ఫామ్ హౌస్కు పిలిపించుకొని చర్చలు జరుపుతున్నారు. కాక మొత్తం మీద వాళ్ళు అట్లా చేయకూడదు. ఎందుకు కాంగ్రెస్ కూడా
అంతే
దాన్ని బట్టే గతి దీన్ని కూడా అవుతుంది. అదే సిపిఐ నేతలు అడుగుతారు, మీరు చేసింది కూడా మేము అదే చెప్తున్నాం అంటే వాళ్ళకి మీకు తేడా
అంతే. ఇక సిపిఐ వాళ్ళకైతే అసలుకి ఏం లేదే, సిపిఐ వాళ్ళకి అసలు ఏం లేదు
దానికి బిరుదుంది ఒకటి, తోక పార్టీ అని బిరుదుంది. ఆ నిజంగా తోక పార్టీ లేక తోక కూడా
నిజంగానా. ఇప్పుడు వీళ్ళు ఎలా పోతారో తెలియదు, ఎవరితో ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ఎప్పుడు ఎటు పోతుందో తెలియదు.
తెలియదు. అదే అంతే.
అది పతంగ గాలి ఒకసారి ఇటుంటుంది ఒకసారి ఇటుంటుంది అన్నట్టుగా.